అందుకే నమస్కారం ఈ మధ్య కదిరే కృష్ణ మనం పేరు మార్చుకుందాం ఎందుకంటే కృష్ణ అనే ఉత్కృష్టమైన నామాన్ని పెట్టుకొని నీచపు పనులు చేసేవాడిని నికృష్టుడు అనే పిలవాలి తప్ప వాడిని ఒరిజినల్ పేరుతో పిలవటం ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు ఒకవేళ హర్ట్ అయ్యాడంటారా మనం కూడా సారీ చెప్పేద్దాం ఎందుకంటే ఈ కదిరే నికృష్టుడు కూడా చేసిన పని అదే శ్రీవారిని అంటే కోట్లాది హిందువుల యొక్క ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వారి యొక్క సుప్రభాతం ఏదైతే ఉందో దానిని ఎంత దారుణముగా హేళన చేశాడు అవమానపరిచాడు వెక్కిరించాడు మనం చూసాం ఆ వీడియో వైరల్ అవ్వడంతో మళ్ళీ తాను బయటకు వచ్చి ఇదంతా కూడా నేను మాట్లాడింది ఎప్పుడో అంటే ఎప్పుడో నువ్వు మాట్లాడితే ఇప్పుడు అది పాపం కాకుండా పోతుందా యాక్చువల్గా నీలాంటి వాళ్ళు చేసేటటువంటి పాపము పండి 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 ఒక అవసాన దశలో అవస్థలు పడతారు చూడండి అప్పుడు కనిపిస్తాయి అంత దాకా మీరందరూ పేట్రేగిపోతూ ఉంటారు నికృష్ఠుడు లాంటి వాళ్ళు మన దేశంలో చాలామంది ఉన్నారు అన్ని భాషల ఎందు ఉన్నారు తెలుగు నాట ఇంకా కాస్త ఎక్కువగా ఉన్నారేమో అనిపిస్తోంది నికృష్ఠుడు బైరి నారి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారుగా బైరి నారి లేకపోతే ఇంకెవడో రాజేషు ఈ రాజేషు ఆ రాజేషు బోల్డ్ రాజేష్లు ఉన్నారు వీళ్ళందరికీ నిత్యం ఏం పనిరా అంటే హిందూ ధర్మంలో ఉన్నటువంటి దేవీ దేవతలను అవమానపరచటం సాంప్రదాయాల్ని హేళన చేయటం అరే నువ్వు నమ్మని విశ్వాసానికి నువ్వు దూరంగా ఉన్నావు ఉండు ఎవడు అభ్యంతరం చెప్పట్లేదు లేదా నువ్వు ఇంకా ఏ విశ్వాసాన్ని ఆచరిస్తున్నా నమ్ముతున్నా దాని పట్ల అనురక్తితో ఉండు ఎవడు అడగట్లేదు కదా కానీ నువ్వు అటున్నా ఇటున్నా కూడా హిందూ దేవీ దేవతలను లేదా సనాతన ధర్మాన్ని హేళన చేయటం అవమానపరచడం స్పీచ్లు ఇవ్వటం దాన్ని పెద్ద మేధావితనంగా నిన్ను నువ్వు చూపించుకోవటం అనేది ఏదైతే ఉందో అది అత్యంత ఖండనీయం రాజ్యాంగంలోని భావ ప్రకటన స్వేచ్ఛను వాడుకుని నీలాంటి వాళ్ళు చాలామంది ఎగిరెగిరి పడ్డారు ఎక్కడ పడ్డారు పడిన చోట ముక్కలు ముక్కలుగా మారిపోయారు అఫ్ కోర్స్ ప్రతి ఒక్కరికి ఒక ఎండింగ్ పాయింట్ ఉంటుంది కానీ అది ఎలా ఉంటుంది ఏ రూపంలో ఉంటుంది అనేది ఇక్కడ మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి కదిరే నికృష్టుడా నువ్వు చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం కూడా క్షమార్హం కావు నువ్వు క్షమాపణలు చెప్పేసినా కూడా అయితే జనులారా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వీడు ఎవడో వచ్చాడు బోడీ వీడు కామెంట్స్ చేశాడు తర్వాత చాలామంది హర్ట్ అయ్యారు వీడియో వైరల్ అయింది సోషల్ మీడియా సాక్షిగా వెంటనే సారీ చెప్పాడు మరెక్కడో మరొక వ్యక్తి ఆయన మీద కేసు పెట్టారు ఇదంతా నడుస్తూ ఉంటుంది ఎన్నెన్ని కేసులు ఎన్నెన్ని దశాబ్దాల పాటు నడుస్తూ ఉన్నాయి ఎంతమంది దొంగలు రోడ్ల మీద హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు దుర్మార్గులు ఈవెన్ టెర్రరిస్టులు కూడా జైలు నుంచి పోటీ చేసి ఘెరించినటువంటి ఘనత మనది అంతటి గొప్ప ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ మధ్యనే మన రిఫ్లెక్షన్ ఛానల్ వ్యవస్థాపకడైనటువంటి అయినటువంటి దేశపతి దేశ్పతి చేసినటువంటి వీడియోలో బాగా వైరల్ అవుతోంది మీరు చూసే ఉంటారు అందులో అతను చెప్పినటువంటి పాయింట్ ఏంటండి ఈ మధ్య ఈ టీటీడీకి సంబంధించినటువంటి లోటుపాట్లు లేదా అక్కడ ఉన్నటువంటి అవస్థల్ని గ్రౌండ్ లెవెల్లో ఎలివేట్ చేయడం జరిగింది హిందూ జనశక్తి అధ్యక్షులు లలిత్ కుమార్ గారు వారితో పాటుగా ఇతర హిందూ సంఘాల నాయకులు ఓంకార్ వంటి వారు అందరూ కూడా అక్కడ పర్యటిస్తూ విషయాలన్నీ కూడా జనాలకు చెప్పారు భరత వర్ష మరియు రిఫ్లెక్షన్ అనే మీడియా మాధ్యమాల ద్వారా దీని విస్తృతి ఇంకా పెరిగింది పరిధి ఇంకా పెరిగింది ఆ తర్వాత వారు క్షేత్ర పర్యటన చేసి వచ్చిన తర్వాత లలిత్ కుమార్ గారితో మనం ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది ఆ ఇంటర్వ్యూలో థామస్ లడ్డూ కాంట్రాక్టర్ నా అని ఒక తమ్నైల్తో కూడినటువంటి కట్ ఒకటి బయటకెళ్ళింది మనమే పబ్లిష్ చేసింది వైరల్ అయింది దాన్ని టీటీడీ తీసుకొని ఏం చేసింది ఇది ఫేక్ న్యూస్ తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఇది ఫేక్ న్యూస్ అండి థామస్ అనేవాడు ఎవడు లేడు కాంట్రాక్టర్ కాంట్రాక్టర్గా వీరి మీద మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి థ్రెడ్ థ్రెడ్ని మీరు గమనిస్తే అందులో మా పైన లీగల్ యాక్షన్ తీసుకుంటారు అని వారు చెప్పడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం వారు మేము సంధించినటువంటి వంద ప్రశ్నల్లో ఒక ప్రశ్న ఒక డౌట్ అనుమానం లడ్డు కాంట్రాక్టర్ నా అని కాంట్రాక్టర్ అని అంటే వారు ఏం చెప్పారు లడ్డు తయారీ చేస్తున్నది వైష్ణవులు శ్రీవైష్ణవ్ బ్రాహ్మణులే అని చెప్పడం జరిగింది అడిగింది ఒకటి ఒకటి బెదిరించటం మరొకటి హిందువులమైన మేము హిందువుల హక్కుల కోసం హిందూ ధర్మ సంస్థ అయినటువంటి ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీని మనం క్వశ్చన్ చేస్తే మన మీద కేసులు పెట్టడానికి ఏమాత్రం కూడా వెనుకాడనటువంటి ఈ చిత్రాన్ని గమనిస్తున్నాం కదా మరి అదే తిరుమల తిరుపతి స్వామివారిని నోటికొచ్చినట్టు మాట్లాడాడు ఈ కదిరే నికృష్ణుడు ఏం మాట్లాడాడు మరొకసారి విందాం వింటే కానీ బుద్ధి వస్తుందేమో చూద్దాం పాడుకున్న ఎంకన్నా కొంచెం లే లే అది లేమంటే లేసినట్టు బాణకోమట పండుకునే అవుతాడు అవునా అవునా పాడుకుంటే పాడుకుంటే బాణకోమంటే పాడుకుంటు లేమంటే లేసినట్టు అవుతుంది పని కొనెవడయితాడు అదే సాంగ్ సూపర్భాత అంటే కొట్టరు మీరు ఏది అర్థం అదే దానికి అర్థం రాత్రికి లేట్ అయిందని అని చెప్పేసి వాడి యొక్క వెక్కిరింపు చూసారా ఎంత హేళనగా ఉందో ఎంత దారుణంగా ఉందో సో చూశారు కదా ఫ్రెండ్స్ ఇప్పుడు వీడు ఈ నికృష్ణుడు చేసినటువంటి కామెంట్స్ ఎంత దారుణంగా ఉన్నాయి ఇతర మతాలకు సంబంధించి వీడు నాస్తికుడు అని చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు కదా వీడు నాస్తికుడు కూడా కాదు నాస్తికులని లేకపోతే అభ్యుదయ భావాలు కలిగినటువంటి కవులని యాక్టివిస్టులని ఒకటి కాదు బోలెడు వీళ్ళకి మన సుప్రభాతం అసలు ముందు శ్రీనివాసుడి మీద నమ్మకం ఉండదు అసలు నమ్మకమే ఉండని చోట ఈ ఎత్తులు పై ఎత్తులు జిత్తులు ఎందుకు చెప్పండి కదా ఇదంతా కూడా ఒక రకమైన ద్వేషం అలాగే వీడు నాస్తికుడు అని చెప్పుకొని తిరుగుతున్నాడే అదంతా వేషధారణ కపటి స్వభావం ఎందుకంటారా ఒక వీడియో వైరల్ అవుతుంది చూడండి ఇంకో వీడియో ఇందులో ఏమనడు ఏమి చెప్తున్నాడు

నువ్వు నాస్తికుడు అయినప్పుడు నీకు క్రిస్టియన్ సభలతో ముస్లిం సభలతో సంబంధం ఏంటివే అంటే నీవు ఒక కపటి స్వభావివి నువ్వు ఒక వేషధారివి నీవు కావాలని హిందూ ధర్మం మీద కక్ష గట్టిన నికృష్ఠుడివి అందుకే నీ పేరు కృష్ణ కాదు నికృష్టుడివి సో ఇంత డేంజరస్గానే ఉన్నాడు ఈయనొక్కడే కాదు బోలెడమంది ఉన్నారు తెలుగునాట అందరూ చాలా స్టైలిష్గా మైక్ పట్టుకోనో లేకపోతే సోఫా సెట్ మీద కూర్చోనో ఇలాంటి కబుర్లు చెప్పిన వాళ్ళే ఒకడుంటాడు ఒక ముసలి సన్నాసి వాడు పెళ్లి టైంలో ఏవైతే మంత్రాలు ఉంటాయో వాటిని వక్రీకరించి నానార్థాలు పెడార్థాలు తీస్తాడు అలా చేసుకుంటూ పోతే దేన్నన్న బూతుగా చూపించవచ్చు వీళ్ళందరికీ ఏం పనబ్బ ఎవరి విశ్వాసాలు వారివి అని స్వేచ్ఛగా ఈ భారతదేశంలో బ్రతకనివ్వకుండా చేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు నేను అడుగుతున్నది ఏంటంటే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం వీరిని ఎందుకు ఒక్క మాట కూడా అనదు తిరుమల తిరుపతి దేవస్థానం కదా ఏమైంది మరి నికృష్టుడి మీద ఒక కేసు పెట్టచ్చుగా మా స్వామివారి మీద ఇంత నీచంగా మాట్లాడిన వీడిపై ఫలానా పలానా ఫలానా యాక్షన్ తీసుకుంటామని ఒక పోస్ట్ ఒక ఖండన ఈవోగా రేంజ్ చేస్తున్నారు అదే మేము మా వృత్తి ధర్మంలో భాగంగా ఒక హిందువుగా మాకు తోచినటువంటి రీతిలో మాకున్నటువంటి సమాచారంతో మేము కొన్ని ప్రశ్నలు సంధిస్తే అవన్నింటినీ పక్కన పెట్టేసి ఆ థామస్ అని శ్రీ థామస్ అని మళ్ళీ పెట్టడం జరిగింది మేము అదే అడుగుతూ ఉన్నాం ఎక్కడికి పోయారు మీరు అలాగే ఈ మధ్యన దాస్ పైల అనే ఒక నికృష్టుడు ఉన్నాడు ఎందుకు నికృష్టుడు అంటున్నానంటే శ్రీ వైష్ణవం పేరిట స్మార్త బ్రాహ్మణుల్ని ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు బ్రాహ్మణ స్త్రీలను అలాంటి వాడిని అలాంటి నీచుల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళందరినీ కూడా నికృష్టులనే అనాలి ఇదంతా జరుగుతూ ఉంది కదా మరి శ్రీ వైష్ణవులు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు వీళ్ళు కొట్టుకోవడానికి ఇదంతా అయిపోయింది కదా మరి ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఎందుకు స్పందించలేదు వీడి మీద ఈ వీడియో తిరుగుతూ ఉంది కదా ఈ దాస్ పైలా అనేవాడు వాడెందుకు దీని గురించి మాట్లాడలేదు వాడి గురించి సెపరేట్ వీడియో చేస్తాను అంత దాకా సందర్భోచితంగా వాడి పేరు ఎందుకు ఫ్లోలో వచ్చింది భగవంతుడి యొక్క చర్యగా దీన్ని భావిస్తూ ఉన్నా వాడెందుకు మాట్లాడలేదు అలాగే హిందూ సంఘాలు అందరూ కూడా దీన్ని ఖండించాలి కదా వీడియోలు చేయాలి కదా కొన్ని మాత్రమే స్పందించడం కొన్ని స్పందించకపోవటం ఏం పడుకున్నారా సో మనల్ని అందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి ఈ వ్యవస్థల్లో మన దోషాలు కూడా ఉన్నాయి వాటిని తెలుసుకుంటే తప్ప ఇలాంటి వారిని మనం అదుపు చేయలేము వీడిప్పుడు ఎలా చెప్పాడు నేను తెచ్చినటువంటి ఆ కామెగరీ వల్ల చాలా మంది నా మిత్రుడు సహోదరులై హాధపడ్డట్టుగా నా ముందుకు తీసుకురావడం జరిగింది కాబట్టి మిత్రులందరికీ కూడా నేను తెచ్చిన ఈ వ్యాఖ్యలకు క్షమాపణ చెబుతూ ఆ వ్యాఖ్యలు నేను వెనక తీసుకుంటున్నాను అలాగే ఈ కదిరే నికృష్టుడిని ఎంతసేపు నికృష్టుడు అన్నందుకు కూడా నువ్వు గనక ఫీల్ అయితే నా వీడియో చూసి నీకు కూడా నేను సారీ చెప్పేస్తాను అసలు ఎటువంటి మనసులోకి తీసుకోక అసలు ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడేసి సారీ చెప్తున్నాను ఫుల్ వీడియోలో ఇంకేం చెప్తాడు ఆయన ఒక పెద్ద వీడియో ఎప్పుడో చేసిన వీడియో అందులో ఒక క్లిప్పు కట్ కట్ చేసి పెట్టారు కట్ చేసి పెట్టినా నువ్వు మాట్లాడినవే కదా నువ్వు నిజంగా అంత అలాంటి మాటలు మాట్లాడలేదంటే నీ నీవు చాలా ఉన్నాయి డిబేట్లు ఏం ఎవరు ప్రశ్నించరు శ్రీనివాసుడి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చేసుకుంటాం గుండ్లు కొట్టించేసుకుంటాం అంతేనా భక్తి మన శ్రీనివాసుడిని ఎవరన్నా ఏమన్నా అంటే అరే నువ్వెందుకురా ఇలా అన్నావు బాడ్కావ్ అని అనలేమా క్వశ్చన్ చేయలేమా ప్రశ్నించని లోకం ఎప్పటికైనా ప్రమాదంలో పడుతుంది ఇది గుర్తుపెట్టుకోండి ప్రశ్నించటం కనీస బాధ్యత అది కూడా చేయకపోతే ఎలాగా మనకన్నా తల్లిదండ్రులను ఎవరైనా ఏమన్నా అంటే మనకెంత ఆవేశం వస్తుంది అలాగే మన భగవంతునన్నా కూడా అంతే బాధపడాలి కదా ఏమైంది మీ హృదయానికి అంత దారుణమైనటువంటి వ్యాధి ఏమన్నా పట్టిందా మాట్లాడాలి కదా స్పందన అనేది క్రిస్టియన్లు లేదా ముస్లింలు వారి వారి విశ్వాసాల పట్ల ఎంత నిబద్ధతతో ఎంత క్రమశిక్షణతో ఉంటారు వారిని ఎవరన్నా ఏమన్నా అంటే ఎంత సీరియస్గా యూనిటీగా రియాక్ట్ అవుతారు మరి హిందువులకి ఏమైంది బ్రాహ్మణులుగా కమ్మలుగా కాపులుగా రెడ్లుగా వెలములుగా బలజులుగా మాలలుగా మాదిగలుగా విడిపోయి ఉన్నామనా ఎలా విడిపోయి ఉన్నా అవన్నీ కూడా వృత్తిరీత్యా అని అనుకోవాలి మనమంతా కూడా ఒకటే చట్టంలో ఉన్నవాళ్ళం సనాతన ధర్మ వారసులం హిందువులం అని ప్రస్తుతానికి పేరు పెట్టుకున్న వారం మన ఆద్యాంతము అనేది ఎవరికీ సాధ్యం కాదు కనిపెట్టడం అంతటి పూర్వీకుల చరిత్రను మనం పరంపరగా తీసుకువస్తున్నటువంటి గొప్పవాళ్ళం దివ్యాత్మ స్వరూపులం మనమందరం మనం ఇటువంటి వారి పట్ల నిష్కర్షగా స్పందించాలి నిర్మోహమాటంగా ఢీకొట్టాలి చట్టపరిధిలో మనకి ఉన్నాయి చట్టాలు మనకి ఆ రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు అవి మనవి మనవి వాళ్ళవి భారతీయులవి ఒకరికే కాదు కదా ఒక ప్రాపర్టీ లేదా ఆ హక్కులు స్పందిద్దాం గొంతెత్తుదాం నినదిద్దాం ఇలాంటి వాళ్ళ యొక్క నిజ స్వరూప స్వభావాల్ని బట్టబయలు చేద్దాం అలాగే మనలో ఉన్నటువంటి వ్యవస్థల్ని కూడా అందులో ఉన్నటువంటి దుర్మార్గాల్ని కూడా ఎండగడదాం సంస్కరిద్దాం ఇలాగే ముందుకు సాగుదాం జై హింద్ జై భారత్